నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి వారి కోసం తెలుసుకుందాం. అలాగే జే అనే అక్షరంతో మొదలయ్యే వారి కోసం కూడా, అంటే జే అనే అక్షరంతో పేరు మొదలయ్యే వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. వీటితో పాటుగా మనకి ఈ ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం, శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారి కోసం, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఒకవేళ మాకు రాశి తెలీదు, నక్షత్రం తెలీదు, అయినా సరే మా పేరులో మొదటక్షరం జేతో మొదలవుతుందండి అనుకునే వారి కోసం కూడా వీడియో ఎంతో చక్కగా తెలుసుకుందామండి. వీడియో మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి సంఘటన, మన జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క పరిచయం, మన జీవితంలో జరిగేటువంటి మోసాలు, ఇవన్నీ కూడా మనకి ఈ వీడియోలో ప్రతీది కూడా కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే మన జీవితంలో నుండి ప్రతిది కూడా ఎంతో కష్టపడి ఈరోజు మనం ఈ స్టేజ్కి వచ్చామండి. ఇది మామూలు విషయం కాదు మకర రాశి వారు. ఇది పూర్తిగా మన తెలివితేటలతోటి, మన కష్టార్జితంతో మనం నిర్మించుకున్నటువంటి ఒక కోట, ఒక ప్రపంచం, ఒక జీవితం మనది. అలాగా ప్రతి విషయంలో కూడానండి మనకి మోసం, మోసం, మోసం. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏటి భవిష్యత్తు, ఎలాంటి భవిష్యత్తు, దేనికోసం నా ఈ పాకులాట, ఎంతవరకు నాకు ఈ బాధలు, ఇదే మన జీవితంలో ప్రతి క్షణం, ప్రతి అనుక్షణం మనకి వెంటాడుతున్నటువంటి మాటలు. నిజంగా మనం ఒక ధర్మ యుద్ధమే చేస్తున్నామా, లేదా మనకి ఎప్పుడు అన్యాయమే జరుగుతుందా? ప్రతిరోజు కూడా భగవంతునికి మనం ఎన్నో పూజలు, ఎన్నో ఆశీర్వాదాలు తీసుకుంటున్నాం. దీనితో పాటుగా ఎన్నో ఉపవాసాలు, దీక్షలు అన్నీ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా మన జీవితంలో జరిగేటువంటి సంఘటనలు ఒకటి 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 తలుచుకుంటూ వెళ్తుంటే మనం పడ్డటువంటి బాధలు ఎవ్వరు కూడా పడకూడదని, కలలో కూడా ఎవరికి కూడా ఇలాంటి ఇబ్బందులు రాకూడదని మనం ఎప్పుడు కూడా అనుకునేటువంటి వారిలో ముందుగా మనం మకర రాశి వారిమే ముందుంటామండి. నిజంగా చెప్పాలంటే ఈ జే అనే నక్ష అక్షరంతో పేరుతో మొదలయ్యే వారి జీవితంలో కూడా అనేక రకమైనటువంటి సవాళ్ళతో కూడుకున్నటువంటి జీవితం అంటే ఇది మామూలు విషయం కాదు. పాపం వాళ్ళు అనుకుంటారు, నేను నాకు ఏదో ఇలా గడిచిపోతుందంటే గడిచిపోతుంది, వెళ్తుందంటే వెళ్తుంది, రోజులు గడిచిపోతుంటాయి, నెలలు గడిచిపోతున్నాయి. మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నుంచి కూడా మన లైఫ్ మన చేతుల్లోనే లేదనేది మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్పుకోవచ్చు. ప్రతి విషయంలో కూడా ఏం జరుగుతుందో, నా జీవితంలో ఏం జరుగుతుందో నాకే అర్థం కావటం లేదు అనేటువంటి క్వశ్చన్ అది మనకే వేసుకోవచ్చాను.
ప్రతి విషయంలో కూడా. ఎందుకంటే మనం ఎంతో కష్టపడి ఈ జీవితం నాది అని మనం ఎంతో సంపాదించుకున్న తర్వాత నా అనుకునే వారి చేత కూడా మోసం కూడా. అలాగే మనకి ప్రతి విషయంలో కూడా మన సమస్యలు మనకి ఎదురవుతుండడం. ఎప్పుడు తొలగిపోతాయి? మరీ ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు చూసుకుంటే అది మామూలు విషయం కాదు. ఒక పక్క రుణ బాధలు పెరిగిపోతున్నాయి. ఒక పక్క అనారోగ్య సమస్యలు, మనకొచ్చే ఆదాయం రోజు రోజుకి, రోజు రోజుకి తగ్గుతుంది. మన వ్యాపారాలన్నీ కూడా కొలాప్స్ అయిపోతున్నాయి. మనం ఎంతగానో కష్టపడి నిర్మించుకున్నటువంటి మన కోట ఒకటిగా, ఒకటిగా, ఒకటిగా జారిపోతుంటే అది మనం ఆలోచించవలసినటువంటి విషయం చాలా ఉంది. మరీ ముఖ్యంగా భార్యాభర్తల యొక్క అంటే మకర రాశిలో జన్మించిన వారు భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు జన్మించారా? లేదంటే ఒకరి కోసం ఒకరిని భగవంతుడు పుట్టించాడా? అన్నట్టుగా వీళ్ళ జీవితం ఉంటది. The most beautiful couples అంటారండి వీరిని. ఇంకా అంటే అది అందం విషయంలో కాదు, మంచితనం, ఒకరికి సహాయం చేయడం, దాన విషయాలు, ధర్మ విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి జీవితం, ఇవన్నీ కూడా కలుపుకున్నటువంటి ఒక మంచి బ్యూటిఫుల్ కపుల్ అనే అంట అంట అంటే ఒక మంచి అందమైన జంట అని అంటాం. అంత అందమైన జంటలో కూడా సమస్యలు అనేవి పెరిగిపోతుండడం, ఒకరికి ఒకరికి మధ్యన ఈగో క్రాషెస్ అనేవి రా వస్తుండడం, మూడో వ్యక్తి ద్వారా కూడా చాలా పెద్ద పెద్ద గొడవలు, దీనికి తోడుగా పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన కొంచెం గ్యాప్, రిలేషన్షిప్లో కొంచెం వాళ్ళు వాళ్ళ మ్యారేజ్ల్లో చిన్న చిన్న ఇబ్బందులు జరుగుతూ ఉంటుంటాయి. ఆ సమస్యలు కూడా మన మీదకి కొంచెం ఎక్కువగా వస్తుంటుంది. ఎందుకంటే పిల్లలకి మన భవిష్యత్తు, మన పంచప్రాణాలైనటువంటి పిల్లల జీవితంలో వాళ్ళ రిలేషన్షిప్లు ఏవైనా సరే గొడవలు వచ్చినా సరే మనకే కొంచెం మనశ్శాంతి అనేది లేకపోతుంటది. ఎందుకంటే ప్రతిసారి కూడానండి మనం ఎన్నో విషయాలు మనం ఎన్నో దాటుకొని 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 ఇప్పుడు ఈ రోజు ఈ స్టేజ్కి వచ్చాం. మరి ఇప్పుడైనా సరే మనకు మనశ్శాంతి ఉంటుంది అనుకుంటే అది పాపం పిల్లలకి ఎంత అంగరంగ వైభవంగా మ్యారేజ్ చేస్తాం, వాళ్ళ కుటుంబంలో సమస్యలు, వాళ్ళ రిలేషన్షిప్లో చిన్న చిన్న డిస్టర్బెన్స్, వాళ్ళ తలరాత, వాళ్ళ జీవితం, వాళ్ళ నక్షత్రాలు ఇవి అనుకుంటే సరిపోదండి. ఎందుకంటే ప్రతీది కూడా అది మనం ఫేస్ చేయవలసి వస్తుంది. అది ప్రతీది కూడా మనం క్లారిటీగా వాళ్ళకి నచ్చ చెప్పవలసి వస్తుంటది. వాళ్ళకి పిల్లలు పుట్టినప్పటికీ కూడా చూడండి, మీకు మనవలు పుట్టినప్పటికీ కూడా వాళ్ళని కూడా మనం చాలా జాగ్రత్తగా ముందుకు నడిపించవలసినటువంటి వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ రిలేషన్షిప్లో గొడవలు వచ్చినా సరే అదంతా కూడా మనమే దాన్ని ట్యాకిల్ చేయవలసి వస్తుంది. చూడండి, ఎంత ఒక మన చిన్న జీవితం అనుకుంటాం, ఇది నా వరకే అనుకుంటాం, కానీ నా నుంచి ఇద్దరయింది, ఇద్దరి నుంచి నలుగురు, నలుగురు నుంచి ఆరుగురు, ఇది ఒక వృక్షంలాగండి అలా పెరిగిపోతూనే ఉంటుంది. కానీ మన జీవితం అనేది దీనికి ఒక ఫుల్ స్టాప్ అని కానీ కామా అని కానీ ఉండదండి. అది ఉన్నది అనుకుంటే ఆ సమయాన్ని మాత్రమే.
మీకు అర్థమయ్యే ఉంటుంది. అప్పటిదాకా కూడా మన కుటుంబం అనేది మన చేతుల్లోంచి అలా, అలా, అలా వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ అది ఒక వృక్షంలా తయారవుతా ఉంటుంటది. ఆ చెట్టు కొమ్మకి ఏ కొమ్మకి ఇబ్బందొచ్చినా, ఏదొచ్చినా సరే అది మొత్తాన్ని ఆ మొదలు మోసేటువంటి ఆ చెట్టుకే ఇబ్బందొస్తుంటది. ఏదైనా సరే చుట్టూ తిరిగి మళ్ళీ మనం అక్కడికే రావాల్సొస్తది. అంటే ఇంత విషయం ఇంత అనర్గళంగా చెప్పడం అంటే అది మామూలు విషయం కాదు. మరి మనకి రెండు వేల ఇరవై నుంచి కూడా మకర రాశి వాళ్ళు మనం ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఏవైనప్పటికీ కూడా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు అవ్వచ్చు, మన అనుకునే వారి నుంచి మోసం, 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 నా అనుకునే వారి నుంచి మాటలు పడడం, మన అందరి కోసం మనం ఏ రోజైతే కష్టపడి వాళ్ళ జీవితం కోసం ఆలోచిస్తామో వాళ్ళందరూ కూడా మనల్ని కొంచెం ఇబ్బందికరంగా మనల్ని ట్రీట్ చేయడం, మనల్ని దూరం పెడుతుండడం. అయ్యో! వీళ్ళ కోసమా నేను నా లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాను, వీళ్ళ కోసమా నా జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడ్డాను, వీళ్ళ కోసమా అనేది ఒక్కొక్కసారి మన మనసుకి మనకే చాలా బాధ అనిపిస్తా ఉంటుంటది. కానీ కొన్ని కారణాలు మనం ఈ ఏదైతే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ అవ్వచ్చండి, పిల్లల భవిష్యత్తు మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లలు, అమ్మ, నాన్న, అత్తగారు, మామగారు, ఇది ఈ విషయాల్లో మనం తలుచుకుంటేనండి మన జీవితంలో మనకున్నంత నరఘోష, ఏడుపు అనొచ్చు, జలసి అనొచ్చు, మీరు ఏదైనా అనండి, అది చిన్న విషయం కాదండి, చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఒక మనిషి ఒక ఊబిలోకి దిగిపోతున్నాడు రోజు రోజుకి, రోజు రోజుకి అంటే అది నిజంగా మకర రాశి వాళ్ళకి అలాగే ఉంటుంది. అంత టైట్‌గా ఉంటుందన్నమాట. అంటే మనం ఇవాళ ఎలా బయటపడాలి ఈ కష్టాల్లోంచి, ఇబ్బందుల్లోంచి, మాటలు పడడంలోంచి, మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుంది. ఇవి ఈ వీటి నుంచి మనం ముందుగా ఎలా బయటపడాలి అనేది చూసుకుంటే, ఒక పచ్చని చెట్టు మీద కానీ ఒక పిడుగు పడింది అనుకోండి, అది ఎంత పెద్ద చెట్టు అయినా సరే దాని మొదల దాకా దాని తాలూకా ఆ పిడుగు తాలూకా అగ్ని ఎలా దహించేస్తుందో, అదే విధంగా ఒక నరఘోష, నరదృష్టి, జలసీ వల్ల కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఇంకా పెరిగిపోతా ఉంటుంటాయి. మనం అనుకుంటాం, నా గ్రహాలు బాగున్నాయి, నా జాతకం బాగుంది, నా కుటుంబంలో అంతా కూడా చాలా చక్కగా ఉంది. కానీ ఏంటి సమస్య? నా వ్యాపారం రోజు రోజుకి కూడా డల్ అయిపోతుంది, వ్యా-, నా ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారిపోతుంది, నాకు వచ్చినటువంటి ఆదాయం అంతా కూడా చెదిరిపోతుంది, దీనికి తోడుగా రుణ బాధలు అనేవి పెరిగిపోతున్నాయి, నాకున్నటువంటి అనారోగ్య సమస్యలతో పాటుగా ఇంట్లో కూడా అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతుండడం, పిల్లలు కూడా మాట వినకపోవడం, చదువు మీద వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతుండడం, ఉద్యోగ అవకాశాలు, మ్యారేజ్ సంబంధాలు, ఇలా ఒకటి కాదండి, ప్రతీది కూడా మనకి చుట్టుముట్టేస్తుంటది. ఏంటా అని చూసుకున్నట్లయితే మాత్రం మకర రాశి వాళ్ళమి ఈ నరఘోష, నరదిష్టి, జలసీ వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ మనిషికి ఎవరైతే మనకి ఇంటికి సంపాదిస్తారో, ఇంటికి పెద్ద దిక్కుగా ఉంటారో వాళ్ళ మీద దీని తాలూకు ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. దీని వలన భార్యాభర్తలు మీకు మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ అన్నాం కదా! అలాంటి భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సు, మనశ్శాంతి లేకపోవట, ఉదయం ఎనిమిది గంటలు లేచిన దగ్గర నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా కష్టపడతాం. అది వ్యాపార పరంగా అవనివ్వచ్చు, ఉద్యోగ పరంగా అవనివ్వచ్చు, ఏదైనా సరే ఇంటికి వస్తే చాలా భయమేసేటువంటి పరిస్థితి. ఎందుకంటే మనశ్శాంతి అనేది లేకపోవటం. ఏంటి నాకెందుకు ఇలా జరుగుతుంది అనుకుంటే దీనికి మొత్తానికి కారణం ఏంటంటే నరఘోష. ఇదే ఇందులో కూడా మనది చాలా తప్పుంటదండి. మనం చేజేతులారా చేసుకునేటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల కూడా మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. మొదటగా ఏంటంటే మనం ఇంటి ముందు ఏదో బూడిద గుమ్మడికాయ తెచ్చి కట్టేస్తాం. ఏదో నామకరణానికి కట్టేసాం. లేదు ఒక ఎరుపు రంగులోనే ఒక చిన్న పటిక కట్టేసాం. లేదు ఒక నిమ్మకాయల దండ ఏదో కట్టేసాం. కలబంద మట్టం ఏదో కట్టేసాం. ఏదో నరఘోష యంత్రం ఏదో పెట్టేసాం. లేదా పంచముఖి ఆంజనేయ స్వామి ఫోటో ఏదో పెట్టేసాం. దీంతో మన పని అయిపోయింది అనుకుంటాం. కానీ ప్రతి అమావాస్యకి కూడా అవన్నీ తీసి పారేసి మళ్ళీ కొత్తగా కట్టుకోండి. అందులో ఇవన్నీ మేము కట్టుకోలేమనుకుంటే అవన్నీ పారేసి ఏదో ఒక్కటి మీకు నిమ్మకాయలైతే నిమ్మకాయలు, ఎరుపు రంగులో కల పటిక ముక్కయితే అది, ఒక గుమ్మడికాయో లేదంటే ఒక ఏమీ లేదు అనుకుంటే ఒక మూడు నిమ్మకాయలు, ఏదో ఒకటి ఇంటి ముందు కట్టుకున్నట్లయితే మాత్రం మనం ఇంట్లోంచి బయటకు రావడం, వెళ్ళడం జరుగుతుంటది. దీని వలన మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష ఏదైతే ఉందో, ఈ నెగెటివ్ ఎనర్జీ అంటామండి. అది కొంతవరకు తగ్గుతుందండి. అలాగే ప్రతి మంగళవారం రాత్రి పడుకునే ముందర భర్తకి అంటే ఇంట్లో సంపాదించేటువంటి పెద్ద మనిషి, అతనికి ఇంట్లోంచి బయటకు పిలిచి ఒక్కసారి ఒక కొబ్బరికాయతోటి ఏడు సార్లు చక్కగా దిష్టి తీసి మంగళవారం రాత్రి ఎవ్వరూ నడవలేని ప్లేస్‌లో గట్టిగా గాని కొబ్బరికాయ గాని కొట్టామనుకోండి, ఎప్పుడూ విననటువంటి సౌండ్‌తోటి ఆ కొబ్బరికాయ, ఆ దిష్టి కొబ్బరికాయ ఒక్కసారిగా పగిలిపోతుందండి. మీరు ఎప్పుడు మన ఇంట్లో దేవుడికి కొబ్బరికాయలు కొట్టుకుంటాం అంత సౌండ్ రాదు. మీరు అదే అంటున్నాను, మీ జీవితంలో ఎప్పుడు కూడా వినుండరు ఆ కొబ్బరికాయ సౌండ్ అంత గట్టిగా పేలుతుంది. అంటే అతనిలోనే అంత దిష్టి ఏదైతే ఉందో అదంతా కూడా ఒక్కసారిగా పైకెళ్ళిపోతుందండి. చక్కగా అతను కాళ్ళు కడుక్కొని ఇంట్లోకెళ్ళమని చెప్పండి. మీరు కూడా చక్కగా కాళ్ళు కడుక్కొని ముందు తిన్నంగా దేవుడి గదిలోకెళ్ళి చక్కగా భగవంతుడికి దండం పెట్టుకొని, మీరు కొంచెం బొట్టు పెట్టుకొని, అతను కొంచెం బొట్టు పెట్టి చక్కగా ఆ రోజు రాత్రంతా ప్రశాంతంగా పడుకోండి. ఉదయం లెగిసిన తర్వాత అది లక్షవారం, బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం.
చక్కగా ఈ నాలుగైదు రోజులు కూడా ఇల్లంతా కూడా ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసి ఇంట్లో దేవుడి గదిలో, అలాగే ఇల్లంతా కూడా చక్కగా సాంబ్రాణి గాని, ధూపం స్టిక్కులతోటి చిన్న ఇప్పుడు మనకి సాంబ్రాణి స్టిక్కులు వస్తున్నాయి. ఇప్పుడు సాంబ్రాణికి, బొగ్గులు ఇవన్నీ దొరకడం చాలా కష్టమైపోతుంది. ఇల్లంతా ఖచ్చితంగా మీరు చక్కగా ధూపం ఇచ్చేసుకోండి. ఇచ్చేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి ఈ నెగెటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అదంతా కూడా పైకి పోతుంది. ఈ ఒక్క వారం రోజుల్లోనే మన ఇంట్లో ఎంతో పాజిటివ్, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఇంట్లో ఉన్నటువంటి గొడవలు ఇవన్నీ తగ్గిపోతాయి. వీటితో పాటుగా తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన ఉన్నటువంటి ప్రేమ, అనుబంధం అనేది పెరుగుతుంది. వీటితో పాటుగా పిల్లల కుటుంబాల్లో కూడా చూడండి, పిల్లల కుటుంబాల్లో కూడా సుఖ సంతోషాలు. చూడండి, భగవంతుని యొక్క లీల ఎలా ఉంటుందంటేనండి, ఎప్పుడైతే మన ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ పోతుందో, ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ చూడండి, గుళ్ళోకెళ్తే మనకి మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అదే ఇంట్లో మనకంత ప్రశాంతత ఉండదు. కానీ మన ఇంట్లో కూడా ప్రశాంతత దొరుకుతుంది. ఎప్పుడు దొరుకుతుందో తెలుసా అండి? ఎప్పుడైతే ప్రతి మంగళవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం కూడా ఇల్లంతా కూడా ఉదయం, సాయంత్రం కూడా ధూపం ఇచ్చుకుంటాము. చక్కగా ఇంట్లోని ఎప్పుడూ కూడా మనకి భక్తి తాలూకా పాటలు వింటాము. మంత్రాలు ఘోషిస్తాయో, ఎప్పుడైతే భగవంతుని యొక్క నామం ఇల్లంతా కూడా ధ్వనిస్తుందో, అక్కడ ప్రశాంతత అనేది చాలా చక్కగా ఉంటుందండి. మనకి గుడిలో ఉన్నంత ప్రశాంతత మన ఏ ఇంట్లో అయితే ఉంటుందో, ఆ ఇంట్లోని ఎంతో సిరి సంపదలు కూడా తూగుతాయని చెప్పి సాక్షాత్తు గరుడ పురాణంలోని మనకి చక్కగా వ్రాయబడిందండి. అలాగే లక్ష్మీదేవి కూడా ఆ ఇంట్లో ఎంతో కటాక్షిస్తుందండి. ఎక్కడికి వెళ్ళదు లక్ష్మీదేవి కూడా. ఎందుకంటే లక్ష్మీదేవికి కూడా ఇంట్లో పిల్లలు, పెద్దలు, కుటుంబం అందరూ ఉండాలి. కానీ అందరూ నవ్వుతూ ఆరోగ్యంగా ఉండాలి. ఎప్పుడు కూడా ప్రేమానురాగాలతో ఉండాలి. అలాంటి ఇంట్లో ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆహ్, కటాక్షిస్తుంది. అలాగే మనకున్నటువంటి రుణ బాధలు తొలగిపోతాయి. కష్టాలు, ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోతాయి. మన జీవితంలో ప్రతి అడుగు కూడా మంచి అడుగు ముందడుగు వేయగలుగుతాం. అలాగే మనం అనుకునేటువంటి పనులు, మన పంచప్రాణాలేంటి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళకి కుటుంబంలో గొడవలు ఏమున్నా సరే అవన్నీ సమసిపోతాయి. అలాగే పాపం పిల్లలు లేరు, టెన్ ఇయర్స్ అయిపోయింది, నైన్ ఇయర్స్ అయిపోయింది, ట్రై చేస్తున్నాం, ఇబ్బందులు పడుతున్నాం అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళకి ఒక మంచి విషయం అనేది వాళ్ళు వినగలుగుతారు. ఒక శుభవార్త వినగలుగుతారు. చూడండి ఎంత మంచి జీవితం మనకి. ఎందుకంటే ఇవన్నీ కూడానండి అక్టోబర్ నెల ఏడు, ఎనిమిది తారీఖుల నుంచి మనకు ఒక గోల్డెన్ డేస్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయండి. మన మకర రాశి వారికి చాలా అద్భుతంగా మన జీవితం అనేది సాగబోతోంది.
దీనితో పాటుగా పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళ ఆరోగ్యం బావుంటుంది. వాళ్ళ చదువు మీద, వాళ్ళ కెరీర్ మీద దృష్టి సాధించడం, అలాగే చెడు అలవాట్లకి దూరం అవ్వడం, వీటితో పాటుగా మన ఆరోగ్యం బావుంటుంది. ఇంట్లో పెద్దవాళ్ళ ఆరోగ్యం బావుంటుంది. అలాగే మనకి మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా మనం నెరవేర్చుకోగలుగుతాం. దీంతో పాటుగా నవరాత్రుల్లో మనం చేసుకునేటువంటి పూజా ఫలితాలు, దుర్గాదేవి యొక్క ఆశీర్వాదం కూడా మకర రాశి మీద చాలా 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 బావుంటుంది. ఈ అక్టోబర్ నెలలో మనకి అనుకున్న పనులన్నీ కూడా విజయం సాధిస్తాం. ఈ అక్టోబర్ నెల నుంచి కూడా మనకి ఇంకా ప్రతి నెల కూడా మనం అనుకునే పనులన్నీ కూడా మనకున్నటువంటి చిక్కుముడులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి, ఒక్కొక్క ముడి ఇప్పుకుంటూ వెళ్ళిపోతున్నట్టుగా మన పనులన్నీ కూడా మన జీవితంలోనే హ్యాపీగా కదులుతాయి. అలాగే మన చిక్కుముడులన్నీ విడిపోవడంతోటి మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందుతుంది. మనకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా ప్రయోజకులు అవుతాము. మంచి ఇల్లు కొనుక్కోవడమా, లేదంటే బండి కొనుక్కోవడమా, లేదంటే పిల్లలకి మంచి ఆస్తులు పాస్తులు కూడబెట్టుకోవడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయి. ఎంత మంచి అనేది మనకి జరుగుతుంది. అలాగే నక్షత్రాల ప్రకారంగా చెబుతాను. ఎందుకంటే కొంచెం వీడియో అనేది కొంచెం లెంగ్త్ అయింది. మనం తప్పకుండా నక్షత్రాల ప్రకారం కూడా తెలుసుకుందాం. దీని తర్వాత నెక్స్ట్ వీడియోలోనే మనం చాలా చక్కగా తెలుసుకుందాం ప్రతి నక్షత్రం కోసం కూడా. అందుకే నా ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నిసార్లు చెబుతూ ఉంటాను. మన జీవితానికి ఉపయోగపడేటువంటి మంచి మంచి వీడియోలు చేసుకోవడానికి మనకి ఎంతో అవకాశం ఉంటుంది. అలాగే మీరు కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే శ్రీరామ అని రాయడం జరుగుతుంది. అందుకే మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.